నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రము పొంగినాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. విశ్వాసయాత్ర దూరమెంతైనా విందుగా దోచెను. వింతైన శాంతి హర్షించే నాలో విజయ పదమునా. విశ్వాల నీలిడి దేవకుమారుని వీక్షించు దీక్షతో విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. యెరూషలేము రాజనగరిలో యేసుని వెదకుచు ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలో కృంగితే యేసయ్య తార ఎప్పటి వోలె ఎదురాయి త్రోవలో ఎంతో అబ్బురపడుచు విస్మయముందుచు ఏగీతి స్వామి కడకు. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ప్రభు జన్మ స్థలము పాకయే గాని పరలోక సౌధమే. బాలుని చూడ జీవితమంత పావనమాయెను. ప్రభు పాద పూజ దీవెన కాగా ప్రసరించే పుణ్యము. బ్రతుకే మందిరమాయే, అర్పణలే సిరులాయే, ఫలించే ప్రార్థన. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం, మన ఆధ్యాత్మిక జీవితానికి అవసరమైన సూచనలు దేవుని వాక్యంలోంచి మనకు వినిపించబడుతుండగా, ఆయన ప్రేరణ చేత లిఖించబడిన దేవుని పరిశుద్ధ లేఖనాల్లోంచి ఆయా భక్తుల జీవిత విశేషాలు, ఆయా సంఘటనలు దేవుడు స్వయంగా మనకు విశదపరుస్తుండగా, కేవలం బూరగా మాత్రమే మరి నిలబడి ఉన్నాను. కానీ మాట్లాడినది ఆయన లేఖనాలు, ఆయన విశదపరచాలి. ఎందుకంటే మానవ సంబంధమైన జ్ఞానముతో వాటిని అర్థం చేసుకోవడం కష్టం. కాబట్టి ఈ లేఖనాల్లోంచి మనకు అవసరమైన ఆధ్యాత్మిక సత్యాలను ఆయన బోధిస్తుండగా ఆశతో, ఆసక్తితో ఆలకిద్దాం. దేవుని అనుసరించుటకు ఈ వాక్యము చాలా అవసరము, ఆవశ్యకం. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మను ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న అనుదిన ఆధ్యాత్మిక సందేశాల బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా మీరే మాకు ఉపదేశించమని, మేము అనుసరించవలసిన వాటి విషయంలో మాకు కావలసిన స్పష్టత అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రాజుల మొదటి గ్రంథము 8వ అధ్యాయము 2వ వచనం 2, 3 కూడా చదువుతాను. కాబట్టి ఇశ్రాయేలందరూ ఏతనీమను 7వ మాసమందు పండుగ కాలమున రాజైన సొలొమోను నొద్దకు కూడుకొనిరి. ఇశ్రాయేలు పెద్దలందరూ రాగా యాజకులు యెహోవా మందసమును ఎత్తి దాన్ని తీసుకుని వచ్చిరి. ప్రత్యక్ష గుడారమును, గుడారములో ఉన్న పరిశుద్ధ ఉపకరణమును యాజకులు లేవీలు తీసుకుని రాగా రాజైన సొలొమోను అతని యొద్ద నుంచి కూడి వచ్చి నా ఇశ్రాయేలు సమాజందరూ మందసము ముందర నిలబడి బలులు అర్పించారు. సో ఇక్కడ మనము ఈనాడు ధ్యానం చేయాలి అనుకున్న అంశం ఏంటంటే, ఈ ఆలయము నిర్మాణం పూర్తయింది. పూర్తి అయిన తర్వాత అందులోనికి ప్రవేశింపచేసే ఆ విధానాన్ని, ఆ కాలాన్ని, ఆ సమయాన్ని, ఆ డేట్ను నేను కొంత విశ్లేషించాలని భావిస్తున్నాను. ఇక్కడ రాయబడ్డ మాట చూస్తే, యెహోవా నిబంధన మందసమును పైకి తీసుకుని వచ్చుటకు యెరూషలేములో ఉండు రాజైన సొలొమోను ఇశ్రాయేలు పెద్దలను, గోత్ర ప్రధానులను, అనగా ఇశ్రాయేలు పితరుల కుటుంబముల పెద్దలను తన యొద్దకు సమకూర్చుకున్నాడు. అనగా మందసమును తీసుకుని రావటానికి, అనగా అప్పటికి ముందుగా దేవుని మందిర నిర్మాణం పూర్తయింది. ఎప్పుడు పూర్తయింది? ఒకసారి వెనక్కి చూద్దాం. 6వ అధ్యాయం 38వ వచనంలో 11వ సంవత్సరం అనగా సాల్మన్ యొక్క 11th year, బూలు అను 8వ మాసం, 8th month, Solomon's 11th year 8th month. మనకి ఇంకా స్పష్టత కావాలంటే ఈ మందిర ప్రారంభం తన 4వ సంవత్సరం ప్రారంభించాడు, తన 11వ సంవత్సరం ముగించాడు. తన 4వ మాసం అన్నప్పుడు తన 4వ సంవత్సరం అన్నప్పుడు ఆ 4 నుంచి 11 సంవత్సరం అనగా 7 సంవత్సరాలు, 7 సంవత్సరాల కాలం పట్టింది. అందుకే 7 సంవత్సరములు సొలొమోను దాన్ని కట్టించుచుండెనని రాయబడింది. సో ఇంకా క్లియర్గా చెప్పాలంటే 11th year 8th month అంటే 7 సంవత్సరముల 6 మాసాలు. ఎందుకంటే 4వ సంవత్సరం 2వ మాసం ప్రారంభమైంది, 11వ సంవత్సరం 8వ మాసం ముగించాడు. అనగా 7 సంవత్సరముల 6 మాసములు ఆ ఆలయాన్ని పూర్తి చేశాడు తన 11th year 8th month. మరి అది 11th year 8th మంత్లో ప్రారంభించిన ఆ ఆలయము, అనగా ముగించిన ఆ ఆలయంలోనికి దేవుని నిబంధన మందసాన్ని, అదే రీతిగా ప్రత్యక్ష గుడారాన్ని, ఇవన్నీ కూడా తీసుకుని వస్తున్నారు. ఎప్పుడు తీసుకుని వస్తున్నారంటే 7వ మాసం ముందు అంటున్నాడు. 7వ మాసమున, 8వ మాసమున పూర్తి అయింది. 7వ మాసమున వస్తు సామగ్రి లోనికి వచ్చింది. అనగా పూర్తి కాకుండగానే లోనికి తీసుకుని వచ్చారా. 8th month, తన 11th year 8th month construction complete అయింది. 7th month లోనికి వచ్చాడు. సో ఇక్కడ కొంత మనకు ఆలయం పూర్తి కాకుండగానే ఒక నెల ముందుగానే లోనికి తీసుకుని వచ్చారా అని భావించే అవకాశం ఉన్నాయి. కానీ అది వాస్తవం కాదు. వాస్తవం ఏంటంటే 11th year 8th మంత్లో భవనం నిర్మాణమైంది. కానీ ఆ సెలబ్రేషన్ యొక్క ప్రిపరేషన్స్ కొరకు అందరినీ సమకూర్చుకుంటకు లోపల ఉండే ఆ ఉపకరణాలన్నీ కూడా ఒక్కొక్కటిగా పేర్చబడటానికి, అంతర్భాగాల అలంకరణకు మరికొంత సమయం పట్టింది. కాబట్టి ఈ 7th month అనేది following year, next year 7th month, అనగా 11 మాసాలు ఆ ప్రిపరేషన్ కానీ, లేకపోతే ఆ చుట్టుపక్కల ఆహ్వానాలు పంపడం కానీ, ఇవన్నీ కూడా డెడికేషన్ కొరకు సంబంధిత ఏర్పాట్ల కొరకు, అనగా తన 12th ఇయర్లో 7th మంత్లో ఈ డెడికేషన్ కార్యక్రమం ప్రారంభించబడింది. సో ఏమేమి తీసుకుని వచ్చారు అన్నదానికి ఇక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, సీయోను అను దావీదుపురంలోంచి యెహోవా నిబంధన మందసమును పైకి తీసుకుని వచ్చుటకు యెరూషలేములో ఉండు రాజైన సొలొమోను ఇశ్రాయేలు పెద్దలను, గోత్ర ప్రధానులను, అనగా ఇశ్రాయేలు పితరుల కుటుంబం పెద్దలను తన యొద్దకు సమకూర్చెను. సో నిబంధన మందసాన్ని తీసుకుని రావడానికి సమకూర్చాడు. అది మాత్రమేనా అంటే, కాబట్టి ఇశ్రాయేలందరూ ఏతనీమను 7వ మాసమందు పండుగ కాలమున రాజైన సొలొమోనుతో కూడుకొని వచ్చిరి. ఇశ్రాయేలు పెద్దలందరూ రాగా యాజకులు యెహోవా మందసమును ఎత్తి దాన్ని తీసుకుని వచ్చిరి. దాంతోపాటుగా ప్రత్యక్షపు గుడారమును, గుడారములో ఉన్న పరిశుద్ధ ఉపకరణమును, యాజకులను, లేవీలను తీసుకుని రాగా ప్రత్యక్ష గుడారాన్ని కూడా తీసుకుని వచ్చారు. అది ఎక్కడుంది? మరి గిబియోన్లోని ఉన్నత స్థలంలో ఉంది. సో దావీదుపురములోంచి మందసాన్ని గిబియోను ఉన్నత స్థలములు, అనగా సొలొమోను ఎక్కడైతే ఆ దేవుని దర్శనాన్ని పొందాడో, ఎక్కడైతే బలు అర్పించాడో, ఎక్కడైతే దేవుడు వరమిచ్చాడో ఆ ప్రదేశం నుంచి ప్రత్యక్ష గుడారాన్ని, అదే రీతిగా అందులోని ఉపకరణాలు కూడా తీసుకుని వచ్చారు. ఇక్కడ మనము కొంత విశ్లేషించవలసిన ఆ డేట్ విషయంలో, why Solomon waited for 11 more months, అనగా ఇందాక నేను చెప్పిన రీతిగా ఆహ్వానాలు పంచిపెట్టడానికి, లేకపోతే లోపల ఫినిషింగ్ ఆ ప్రోగ్రామ్స్ కొంత జరిగించడానికి ఆ నెక్స్ట్ ఇయర్ 7th month వరకు ఆగాడు అని చెప్పడానికి ఒక రీజన్ ఉంది. కానీ ఒక ఆధ్యాత్మిక దృక్పథంలో గమనిస్తే 7th month is an important month for the Jewish people. 7వ మాసం. ఒకసారి లేవీ కాండం 23వ అధ్యాయం ఒకసారి చూద్దాం. లేవీ కాండం 23వ అధ్యాయం 33, 36 వచనాలు. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఈ 7వ నెల 15వ దినం మొదలుకొని 7 దినముల వరకు యెహోవాకు పర్ణశాలల పండుగ జరుపవలెను. వాటిలో మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడుకొనవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు. సో మోషే ద్వారా అనుగ్రహించబడిన ఆ ధర్మశాస్త్ర సంబంధమైన సూచనలు, వారికి అనుగ్రహించబడిన 3 పండుగల్లో ఒక ప్రాముఖ్యమైన పండుగ ఏడవ నెలలో పర్ణశాలల పండుగ జరుపుకోవాలి. ఏడవ నెలలో అందులో జీవనోపాధి పని ఏది చేయకూడదు. మీరందరూ పరిశుద్ధ సంఘముగా కూడుకోవాలి. It is a time of gathering, in gathering అనగా అందరూ కూడుకునే ఒక సమయం పర్ణశాలల పండుగ. ఎందుకు అనే దానికి 39వ వచనం, అక్కడే 39వ వచనం చూడండి. అయితే 7వ నెల 15వ దినమున మీరు భూమి పంటను కూర్చుకొనగా 7 దినములు యెహోవాకు పండుగ ఆచరించవలెను. మొదటి దినము విశ్రాంతి దినము, 8వ దినము విశ్రాంతి దినము. మొదటి దినమున మీరు దబ్బ పండ్లను, ఈతమట్లను, గొంజి చెట్లను, కాలువ యొద్ద నుండి నిరవంజి చెట్లను పట్టుకొని 7 దినములు మీ దేవుడైన యెహోవా సన్నిధిని ఉత్సహించుచుండవలెను. అట్లు మీరు ఏటేటా 7 దినములు యెహోవాకు పండుగగా ఆచరించవలెను. ఇది మీ తరములలో నిత్యమైన కట్టడ. 7వ నెలలో దాన్ని ఆచరించవలెను. నేను ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలును రప్పించినప్పుడు వారిని పర్ణశాలలో నివసింపచేసితిని అని మీ జనులు ఎరుగునట్లు 7 దినములు మీరు పర్ణశాలలో నివసించవలెను. ఇశ్రాయేలులో పుట్టిన వారందరూ పర్ణశాలలో నివసించవలెను. నేను మీ దేవుడైన యెహోవాను. అట్లు మోషే ఇశ్రాయేలుకు యెహోవా నియామక కాలమును తెలియచెప్పెను. 7th month పర్ణశాలల పండుగ, గుడారముల పండుగ అంటున్నారు, the feast of tabernacle. So Israel అందరూ కూడా మరి 7వ మాసమున 7 దినములు వారు ఆ గుడారాల్లో నివసించాలి అనేది ఒక సూచన. దానికి కారణం ఏంటంటే ఇశ్రాయేలులు వారు కనాన్లో ప్రవేశించి స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత, స్వాస్థ్యాన్ని పొందిన తర్వాత, చక్కని గృహాలు నిర్మించుకున్న తర్వాత గతాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, గతాన్ని విస్మరించకూడదు. కాబట్టి ఈ స్వాస్థ్యాన్ని వారు పొందకముందు 40 సంవత్సరములు వారు గుడారాల్లో నివసించారు. 40 సంవత్సరాలు గుడారాలు ఉన్నాయి. ఇంకా వెనక్కి వెళ్తే వారు ఐగుప్తు దాస్యంలో ఉన్నప్పుడు కూడా స్వాస్థ్యాలు, సొంత గృహాలు లేవు వారికి. కాబట్టి ఈ 40 ఇయర్స్ గుడారాల్లో నివసించారు. కాబట్టి వారు ఆ గుడారాలు నివసించిన ఆ నివాస కాలంలో పడిన శ్రమను, కష్టాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ స్థితిలో నుంచి దేవుడు మమ్మల్ని నడిపించాడు.
కాబట్టి తమ గృహాలు విడిచిపెట్టి ఆ ఏడవ మాసమున వారు బయటికి వెళ్ళి ఆ ఊరి వెలుపలికి వెళ్ళి ఆ గుడారంలో 7 దినములు నివసించాలి అన్నది మరి దేవుడు అనుగ్రహించిన ఒక సూచన. 7వ నెల 15వ దినం వరకు మీరు భూమి కంటను పూడ్చుకుని ఆ తర్వాత 7వ దినమున 7వ మాసంలో వారు ఊరి వెలుపలికి వెళ్ళాలి. ఎందుకు అన్నదానికి అక్కడ రాయబడ్డ మాట చాలా స్పష్టంగా రాయబడిందంటే, 7వ నెలలో దాన్ని ఆచరించడం, నేను ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు రప్పించినప్పుడు వారు పర్ణశాలలో నివసింపజేసినని ఈ జనులు ఎరుగునట్లుగా. They should not forget the past. నేను చాలాసార్లు చెప్తుంటాను, you should never forget the past. You should never forget your beginning. కాబట్టి మోషే ద్వారా దేవుడు అనుగ్రహించిన ఆ పర్ణశాలల పండుగ 7వ మాసంలో కాబట్టి ఆ 7వ మాసం అది పండుగ దినము, పర్ణశాలల పండుగ. మరి జనసమూహం అంతా కూడా సర్వ సమాజము కూడుకునే పండుగ. కాబట్టి ఆ మాసములో మరి దేవాలయ ప్రారంభోత్సవానికి మరి సాలమన్ డేట్ ఫిక్స్ చేశాడు. ఇంకా మనము లోతుగా విశ్లేషించవలసి వస్తే, ఇశ్రాయేలు ప్రజలు గుడారాల్లో నివసించి ఆ గుడారాల్లోంచి గృహాల్లోనికి వచ్చారు. గుడారాల్లోంచి గృహాల్లోనికి వచ్చారు. జాగ్రత్త గమనించండి. ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరములు గుడారములో ఉండి వారికి స్వాస్థ్యంగా అనుగ్రహించబడిన ఆ కనాను దేశంలో గృహాల్లోనికి ప్రవేశించారు. దానికి సూచనగా 7వ మాసం వారు పండుగ చేసుకోవాలి. మరి దేవుడు నివసించడానికి మోషేకు ఆజ్ఞాపించిన ప్రత్యక్షపు గుడారము, ఆ ప్రత్యక్ష గుడారములో అనగా గుడారంలో ప్రజలు నివసించుంటే వారితో పాటుగా దేవుడు కూడా గుడారం నివసించాడు. ఆ 40 సంవత్సరాల అరణ్య ప్రయాణంలో దేవుడు కూడా గుడారంలో నివసించాడు. కాబట్టి గుడారాల్లోంచి వారు గృహాల్లోనికి షిఫ్ట్ అయిన రీతిగా ఈ దేవాలయ ప్రారంభోత్సవం కూడా గుడారములో ఉన్న దేవుణ్ణి దేవుని గృహములోనికి షిఫ్ట్ చేయడం, దేవుని గృహములోనికి, ఆ యెరూషలేము దేవాలయము దేవుని గృహము.
కాబట్టి గుడారంలో నివసిస్తున్న ప్రజలు ఏ రీతిగా కనాను స్వాస్థ్యంగా పొంది గృహాలు సంపాదించుకున్నారో అదే రీతిగా గుడారాల్లో నివసించిన దేవుడు గృహములోనికి తన కొరకు ఒక గృహము నిర్మించబడగా ఆ గృహములోనికి ప్రవేశించాడు. సో ఈ పోలిక థియాలజికల్గా మనం గమనిస్తే చాలా చక్కని పోలిక. అందుకని Solomon waited for 11 more months even after completing the construction of the temple. ఏడవ మాసము ఎనిమిదవ నెలలో మరి బిల్డింగ్ పూర్తయింది. 7వ సంవత్సరం 8వ నెలలో. మరి ఆ తర్వాత సంవత్సరంలో 7వ మాసములో మరి ఈ ఆలయ ప్రతిష్ఠ జరిగింది. సో ఈ ప్రతిష్ఠ కొరకు ఏర్పాటు చేయబడిన ప్రత్యేకమైన దినం తమ పితరులను, ఆ పితరుల యొక్క గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఏర్పాటు చేయబడిన పర్ణశాలల పండుగ. మన గతాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆ రీతిగా దేవుని ఆరాధించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆశీర్వాదకరమైన దీవెనకరమైన వాక్యం బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. గుడారాల్లోంచి ప్రభా నీవు నీ గృహములోనికి ప్రవేశించావు. ఆ ప్రవేశించిన ఆ దినము ఇశ్రాయేలు జరుపుకునే పర్ణశాలల పండుగ. ఆ పర్ణశాలల పండుగ వారు గుడారాల్లో సంచరించారన్న వాస్తవాన్ని గుర్తు చేసుకుంటూ చేసుకునే పండుగ. మరి సోల్మన్ ఆ డేట్ మరి నిర్ణయించి ఆ దినమన ఆలయ ప్రతిష్ఠ జరిగించడం నిజంగా ఆశీర్వాదకరం, ఆనందకరం. మేము కూడా మా గత జీవిత ప్రారంభాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతించి ఘనపరచుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్య అభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుని దీవించును గాక.